Palnadu జిల్లా మాచర్ల నియోజకవర్గం రెంటచింతలలో మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి చేదు అనుభవం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేయడానికి వెళ్తున్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అడ్డుకున్న పోలీసులు. గత వైసీపీ ప్రభుత్వంలో అధికారం అడ్డం పెట్టుకుని అప్పటి టీడీపీ ఇన్ఛార్జ్ జూలకంటి బ్రహ్మారెడ్డిని రెంటచింతల తిరునాళ్ళకి కనీసం గుడికి కూడా పోకుండా అడ్డుకున్నారని, కర్మ ఫలితం ఎవరిని వదిలిపెట్టదని టీడీపీ సోషల్ మీడియాలో ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వీడియో వైరల్ అవుతుంది. అధికారం అనేది ఎవరికీ శాశ్వతం కాదని, అధికారం అడ్డం పెట్టుకుని మీరు చేసిన రాక్షస క్రీడలు ఈ మాచర్ల ప్రజలు ఎప్పటికీ మర్చిపోరని, మేము అనుభవించిన బాధ ఇప్పుడు మీకు అర్థమవుతుందా అని మాచర్ల టీడీపీ కార్యకర్తలు పిన్నెల్లికి సోషల్ మీడియా ద్వారా తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
దండేసి వెళ్ళిపో. రాజశేఖర రెడ్డి గారి బొమ్మకు దండ అయిపోతే ఎట్లా సార్? నాకు
ఇవాళ పార్టీ పెట్టిన రోజు అండి, భలే వాళ్ళు.
పెట్టిన రోజు సార్, నేను జిల్లా అధ్యక్షుడిని సార్.
ఇవాళ
నేను అదే జిల్లా అధ్యక్షుడు, నేను గొడవలు కోసమే నేను ర్యాలీకి వెళ్తుంది, పర్మిషన్ ర్యాలీ. కానీ నేను మైక్లో మాట్లాడితే మైక్ పర్మిషన్ లేదని.
మాచర్లో వేసినాం కదా దండ.
అట్లా కాదు కదా, మినిమం అట్లా
కేక్ కట్ చేసి దండ తయారు చేసిన
మైక్ కూడా మాట్లాడారు, మైక్ కూడా మాట్లాడారు.
కాదు సార్, మాచర్లో వేసి వచ్చినాం సార్.
జెండా కూడా,
ఇప్పుడు ఆడ మాచర్లో దండ వేసి వచ్చినాం. అక్కడ సిఐ గారు ఎస్ఐ గారు నాకు కనుక్కోండి.
నేను మైక్ కూడా మాట్లాడాను సార్.
జెండా కూడా లేదు, జెండా కూడా తీసినారు.
ఆయన వచ్చినంత దూరం నేను.
నేను అనేది మరి నేను అనేది ఇట్లా కాదుగా. ఇప్పుడు పర్మిషన్ అంటే అది మైక్ పర్మిషనా లేకపోతే అది మైక్ మాట్లాడట్లేదు. ఒక రాజశేఖర రెడ్డి గారు కనీసం మేము ఒక దండ కూడా వేసుకోలేదు. మేము ర్యాలీ చేస్తున్నామా? ర్యాలీ కాదు, ఏమీ లేదు. దారిలో పోతూ పోతూ దండ వేసుకున్నాం కదా, దారిలో పోయేది మరి మిమ్మల్ని అసలు అసలు మరి ఇప్పుడు పోలీసులు మిమ్మల్ని అడ్డం పెట్టుకొని ఈ రకంగా ఎన్నాళ్ళు ఆపుతారు సార్?
పట్టమని సార్ వాళ్ళు మమ్మల్ని పట్టమని ఏం చేస్తాం మరి? మా రాజశేఖర రెడ్డికి మేము దండేసుకోవడం ఏంటండి? మేము కూర్చొని మేము ఏడ ధర్నా చేస్తాం, కూర్చోండి అందరూ.
ఎన్నా మేము దండ కూడా వేసుకోవద్దు, రాజశేఖర గారి బొమ్మ దండ కూడా వేద్దానంటే ఎట్లా మరి? ఇది మేము ర్యాలీ చేయట్లేదు, దారిలో పోతూ ఒక నిమిషం ఆగి ఒక దండ వేసుకొని పోతాం. రోడ్డు మీదనే సార్, రోడ్డు మీదనే సార్.
సార్ మరీ ఇది ఇంత అన్యాయం అయితే ఎట్లా సార్? కనీసం ఇంకా రేపు మేము అసలు రోడ్డు మీద కూడా తిరగొద్దు అంటారు, ఇంకా అంతేనా? ఇప్పుడు అంతే ఉంది సార్. అట్లా కాదు సార్, నేను అనేది ఏంటంటే మేమేమి సార్, మేమైనా ఒక మైక్ పర్మిషన్, మైక్ మాట్లాడితే మైక్ పర్మిషన్ అనొచ్చు. ఒక మైక్ పర్మిషన్ కాదు, ఏమీ కాదు. దారిలో పోతూ రాజశేఖర గారి బొమ్మ ఈ రోజు ఏంటంటే మా సార్ రాజశేఖర రెడ్డి బొమ్మకు దండ కూడా వేయటం ఈ రకమైన పరిస్థితి లేదు సార్. నేను 20 ఏళ్ళ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నాను, నేను రాజకీయం చేస్తాను ఎప్పుడు కూడా.